ఆపురమేలు మేలుబలి యంచు ప్రజలు జయవెట్టుచుండ నాజ్ఞా పరిపాలన వ్రతుడు శాంతి దయాపరనుండు సత్య భాషా పరతత్వ కోవిదుడు సాధు జనాదరనుండు దాన విద్యా పరతంత్ర మానసుడు ధర్మతనూజుడు దగ్రతేజుడై. కోపముకింతలేదు బుధకోటికి గొంగు బసిండి సత్యమారూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపములేని నిచలుడిటిల్ కృతలక్షణుడై చెలంగగా ద్వాపర లక్షణుండనగవచ్చునో కోయల ధర్మనందనున్. అతనిను తింపశక్యమే జయంతుని తమ్ముడు సోయగమ్మునన్ బతగ కులాధిపధ్వజుని ప్రాణసకుండు కృపారసమునన్ క్షితిధర కన్యకాధిపతికిన్ బ్రతిజోదు సమిజ్జయమునం దతని కతండె సాటి చతురబ్ది పరీత మహీతలమునన్.